Hey guys, law of attraction use చేస్తూ కూడా మన లైఫ్ లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నామని చెప్పి చాలా మంది కామెంట్ బాక్స్ లో నాకు చెప్పడం జరుగుతుంది. My dear friends, law of attraction use చేస్తున్నప్పుడు రిజల్ట్స్ అనేది పాజిటివ్ గా రాకపోవడం గల మెయిన్ రీజన్ ఏంటంటే, మన లైఫ్ లో మనం దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నప్పుడు మన యొక్క బిలీఫ్స్, మన యొక్క థాట్స్ ఎలాంటివి ఉన్నాయి, మన యొక్క యాక్షన్స్ ఎలాంటివి ఉన్నాయి అనే పైనే మన యొక్క రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? If you are agree with me, please type yes. Hi, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. Law of attraction ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనే దానిపైన నేను కంప్లీట్ గా కోర్సెస్ రూపంలో టీచ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం law of attraction ఇంప్లిమెంటేషన్ చేస్తున్నప్పుడు చాలా వరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ ని ఎలా అధిగమిస్తే మన యొక్క లైఫ్ స్టైల్లో టెన్ ఇయర్స్ యొక్క సక్సెస్ ని మనం వన్ ఇయర్ లోనే ఎలా పొందొచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. ముందుగా మీరు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక పెన్ అండ్ పేపర్స్ తో రండి. ఈ వీడియోస్ లో నేర్పుతున్న పాయింట్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేస్తామో అప్పుడే మన లైఫ్ లో రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? If you are agree with me, please type A. Okay friends, ఈ రోజు మనం ఈ law of attraction లో చాలా వరకు most of the peoples use చేస్తున్నారు. కొన్ని లాక్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి దీని గురించి తెలిసినప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో దీని గురించి చాలా అవేర్నెస్ అనేది రావడం జరుగుతుంది. చాలా మంది విజన్ బోర్డ్స్ క్రియేట్ చేస్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు, అఫర్మేషన్ చేస్తున్నారు, గ్రాటిట్యూడ్ రాస్తున్నారు, మ్యాజిక్ వాటర్ బాటిల్స్ తోని మ్యాజిక్ కూడా చేస్తున్నారు, డైలీ గ్రాటిట్యూడ్ చెప్తున్నారు, డైలీ అఫర్మేషన్స్ రాస్తున్నారు, one not eight goals follow అవుతున్నారు. ఇవన్నీ ఫాలో అవుతున్నప్పటికీ కూడా రిజల్ట్ అనేది మరి ఎందుకు పాజిటివ్ వేలో లేదు? ఎందుకు మరి చాలా మంది దగ్గర ఉండవలసిన మనీ కావచ్చు, హెల్త్ పరంగా, రిలేషన్షిప్ పరంగా ఫ్యూ మెంబర్స్ దగ్గరనే ఎందుకు వాళ్ళు అనుకున్న విధంగా లైఫ్ స్టైల్ ని రన్ చేస్తున్నారు? చాలా మంది ఎందుకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే చాలా మంది ఇంప్లిమెంటేషన్ పార్ట్ లో మిస్టేక్ చేయడం జరుగుతుంది. దాని యొక్క రూట్ కాజ్ ఏంటనేది తెలుసుకోకుండా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి యొక్క దినచర్య అనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ల్యాక్ ఫర్ మంత్ సంపాదించాలని ఒక వ్యక్తి అనుకున్నట్లయితే తను డైలీ ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి, తను మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ వరకు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు, ఎటువంటి మూడ్ లో ఉంటున్నారు, ఎటువంటి ఫ్రీక్వెన్సీ ఉంది తన చుట్టూ, ఫ్యామిలీలో ఎలాంటి రిలేషన్షిప్స్ ఉన్నాయి, తన ఒక కెరియర్ పరంగా ఎటువంటి గోల్స్ ఉన్నాయి అనే విషయాలు అన్నిటి పరంగా తను చేసే అఫర్మేషన్స్ యొక్క రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. For example, I love myself, I love my family అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక అఫర్మేషన్ చేస్తున్నప్పటికీ కూడా మీ ఫ్యామిలీ పరంగా మీ యొక్క టైం స్పెండ్ చేయకుండా, మీ ఫ్యామిలీలో రిలేషన్షిప్ లో వాళ్ళ రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉన్నట్లయితే మీరు ఇక్కడ చేస్తున్న అఫర్మేషన్స్ ఒక ఫ్రీక్వెన్సీ ఈ లెవెల్లో ఉంటే మీ యొక్క హ్యాబిట్స్ అనేది ఈ రేంజ్ లో ఉన్నవి. ఈ రెండు ఎప్పటికీ మ్యాచ్ కావు. అలానే మనం కూడా కెరియర్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా కెరియర్ అనేది కూడా మన యొక్క టూ టైప్స్ గా గోల్స్ ఉండడం జరుగుతుంది. ఆ గోల్స్ ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నామన్న చూస్తున్నప్పటికీ మన యొక్క నీడ్స్ ఏంటి, మన యొక్క మనకు కావాల్సిన విషయాలు ఏంటి అనే విషయాన్ని పక్కన పెట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లగ్జరీ లైఫ్ స్టైల్ ఉండాలనుకుంటున్నాం, కానీ దానికోసం చేయవలసిన ఫ్రీక్వెన్సీలో వర్క్ ఎలా ఉంది అనేది కూడా దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ యొక్క థాట్స్ ఎలాంటివి ఉన్నాయనే విషయాలపైన డిపెండ్ అయి ఉంటుంది. My dear friends, మన law of attraction use చేస్తున్నప్పుడు మనం ఎలాంటి ట్రిక్స్ ఫాలో అయితే రిజల్ట్ వస్తుందని చెప్పి చాలా మంది అడగడం జరుగుతుంది. మీరు మీ లైఫ్ స్టైల్లో law of attraction ఇంప్లిమెంటేషన్ చేస్తున్నప్పుడు మీరు ఫాలో కావాల్సింది ఏంటంటే మీ యొక్క థాట్స్, మీ యొక్క బిలీఫ్స్, మీ యొక్క యాక్షన్స్ అనేది మీ యొక్క రిజల్ట్స్ రూపంలో మీ లైఫ్ లో రావడం జరుగుతుంది. One of the most important peoples లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్న దాంట్లో ఒక ఎగ్జాంపుల్ గా నేను మీకు తీసుకొని చెప్పడం జరుగుతుంది. అదేంటంటే ఒక వ్యక్తికి ఈ కరోనా టైంలో జాబ్ అనేది పోవడం జరిగింది. ఆ జాబ్ పోయిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉందనేది మనం ఇప్పుడు దాన్ని కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. అదేంటంటే తన జాబ్ కన్నా ముందు తన బాస్ పరంగా కావచ్చు, తన కొలీగ్స్ పరంగా కావచ్చు, జాబ్కి వెళ్ళే ప్లేస్ లో కావచ్చు, జర్నీలో కావచ్చు, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ వర్డ్స్ అనేది ఉండకపోయేది. తన ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలతో టైం స్పెండ్ చేయకుండా మొబైల్లో, టీవీలో టైం స్పెండ్ చేసేవారు. అంటే తన కెరియర్ పరంగా తను చేస్తున్న వర్క్ పైన పాజిటివ్నెస్ లేదు, తన యొక్క ఫ్యామిలీ రిలేషన్షిప్ లో పాజిటివ్నెస్ లేదు. తను తీసుకున్న జర్నీని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నప్పటికీ money only money oriented money job చేయడం జరుగుతుంది. అంటే జాబ్ పరంగా కెరియర్ లో గ్రోత్ అనేది తీసుకురావాలి, తన యొక్క ఇంప్లిమెంటేషన్ చేస్తూ తను నేర్చుకుంటూ ఇంప్లిమెంటేషన్ చేయాలన్న థాట్స్ అనేది ఇక్కడ లేవు. ఈ అన్ని నెగిటివ్ థాట్స్ వల్ల ఏమైంది, కరోనా టైంలో జాబ్ అనేది అతనికి పోవడం జరిగింది. మరి కరోనా టైంలో చాలా మందికి జాబ్ పోయిందని చెప్పి మీరు అనుకుంటారు, కానీ కరోనా టైం అనేది ఎంతమందికి జాబ్ అయితే పోయిందో కొన్ని లాక్స్ ఆఫ్ పీపుల్స్ తన ఒక బిజినెస్ ని రెట్టింపు చేసుకొని ఎదగడం జరిగింది, నేర్చుకోవడం జరిగింది. మరి ఆ వ్యక్తి ఈ ఫ్రీక్వెన్సీలో జాబ్ పోగొట్టుకోవడం జరిగింది. మరి ఈ ఫ్రీక్వెన్సీని ఎలా మార్చుకోవాలి అనే విషయాన్ని నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నట్లయితే, తను ఈ ఫ్రీక్వెన్సీతో ఉన్నట్లయితే, అంటే తను పాస్ట్ లో తీసుకున్న ఆలోచనలు, నిర్ణయాలు, ఒక పాజిటివ్నెస్ మైండ్ సెట్ అనేది లేక ప్రజెంట్ సిచ్యువేషన్ లో జాబ్ అనేది పోవడం జరిగినట్లయితే, మరి ఇదే ఫ్రీక్వెన్సీతో నువ్వు ముందుకెళ్తున్నప్పుడు నీకు సేమ్ రిజల్టే వస్తుంది తప్పించి పాజిటివ్నెస్ కి రిజల్ట్ ఎలా వస్తుందనే విషయాన్ని చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు మీ లైఫ్ స్టైల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే దాని ఒక రీజన్ ఏంటంటే ఒక పాస్ట్ లో మీరు చేసిన ఆలోచనలు, మీరు తీసుకున్న నిర్ణయాలు, మీ యొక్క థాట్స్, మీ యొక్క బిలీఫ్స్, మీ యొక్క యాక్షన్స్, వాటి యొక్క ఫలితమే ఈ రోజు ఈ మీరు అనుభవిస్తున్న ప్రాబ్లానికి సొల్యూషన్, ఈ అనుభవిస్తున్న ప్రాబ్లానికి రిజల్ట్ రూపంలో రావడం జరిగింది. మరి ఈ రోజు మీరు ఒక పాజిటివ్నెస్ లో వర్క్ చేసి ఒక పాజిటివ్ మైండ్ సెట్ ని సెట్ చేసుకొని డైలీ గ్రాటిట్యూడ్ చెప్తూ అఫర్మేషన్ చేస్తూ ఒక హయ్యర్ ఎనర్జీలో ఉన్నట్లయితే, మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెంచుకున్నట్లయితే మీరు లాస్ట్ నెక్స్ట్ అంటే ఫ్యూచర్ లో వచ్చే టైంలో మీరు ఎక్కడైతే ఒక ప్రాబ్లం ఫేస్ చేయకుండా మీ యొక్క జర్నీ అనేది సాఫీగా సాగాలంటే మీ యొక్క ఫ్యూచర్ సంబంధించిన గోల్స్, ఫ్యూచర్ సంబంధించిన హ్యాబిట్స్, ఫ్యూచర్ సంబంధించిన థాట్స్, బిలీఫ్స్, యాక్షన్స్ తీసుకున్నప్పుడు మాత్రమే, ఈ రోజు నుంచి డైలీ దాని గురించి అలవర్చుకున్నప్పుడు మాత్రమే రిజల్ట్ రావడం జరుగుతుంది. మరి ఆ గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి, ఆ అఫర్మేషన్స్ ఎలా చేయాలి, విజువలైజేషన్స్ ఎలా చేసుకోవాలి, పర్సనల్ గా అఫర్మేషన్స్ ఉండడం జరుగుతుంది. సో పర్సనల్ గా కొన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటాం, ఆ పర్సనల్ గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఎలా సొల్యూషన్ ఇవ్వాలి, ఎలాంటి అఫర్మేషన్ చేసుకోవాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎలా వాటర్ మ్యాజిక్ చేసుకోవాలి, ఎలా ఓపెన్ ఓపెన్ చేయాలి, ఎలా ఈఎఫ్టీ చేయాలి, ఇవన్నీ విషయాలు నేర్చుకున్నప్పుడు మాత్రమే మన లైఫ్ స్టైల్లో ఈజీగా టెన్ ఇయర్స్ లో వచ్చే గ్రోత్ ని వన్ ఇయర్ లో సాధించవచ్చును.